2వ తేదీ జాతిపిత మహాత్మా
అట్లాగే మీ వార్డ్స్ శానిటేషన్ ఎంత శుభ్రంగా ఉంటే పేషెంట్కి అంత తొందరగా రికవర్ అవ్వడానికి.
సందర్భంగా ప్రతి సంవత్సరము ప్రతి చోట కూడా ఈ క్లెన్లీనెస్ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మన హాస్పిటల్లో కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు నందు కూడా ఈ పరిశుభ్రత కార్యక్రమాలను చేపట్టాము. దీనికి సారథ్యం వహిస్తున్న వై కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు.
అంటే వాళ్ళకన్నా గొప్ప మేము అని కాదు, ఎవరి యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళ పేషెంట్ యొక్క హోల్సమ్ కేర్ అంటే ఒక పరిపూర్ణమైనటువంటి ఆరోగ్య కాపాడే కార్యక్రమంలో మీ యొక్క సేవలు ఎనలేనివి. సో స్వచ్ఛ భారత్ సందర్భంగా మీరు ఇచ్చే సర్వీసెస్కి ప్రత్యేకమైనటువంటి, మీరు ఇచ్చే సేవలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నిజంగా స్వచ్ఛతే దేవుడితో సమానం అంటారు. సో మీరు ఇచ్చేటువంటి సర్వీసు దేవుడిచ్చే సేవకి ఏమాత్రం తగ్గదు. కాబట్టి శానిటేషన్ వర్కర్స్ అందరికీ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దేశం మొత్తం జరుగుతూ ఉంది. దేశం మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. వాళ్ళ సఫాయి కార్యక్రమం కార్మికులు ఉన్నారు, వాళ్ళ బాధ్యత కాదు. ఈ హాస్పిటల్ కానీ, ఈ మన పరిసరాలను కానీ, మన దేశాన్ని కానీ, మన రాష్ట్రాన్ని కానీ, మన గుంటూరు జిల్లాని కానీ, మన హాస్పిటల్ కానీ పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్క మనిషి యొక్క బాధ్యత ఉంది అని చెప్పేసి ఇది ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా గుర్తించి మన గౌరవ ప్రధానమంత్రి గారు 2014లో ఒక పిలుపునిచ్చి అది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మన్ననలు పొంది ఇవాళ కీర్తి ప్రతిష్టలు అందుకొని ఇవాళ స్వచ్ఛత హీ సేవ, క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్, ఇది ప్రపంచం మొత్తం హర్షిస్తున్న వేళ మనం కూడా చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం మొత్తం కూడా చేస్తున్నారు. అలానే ఇవాళ గుంటూరు జిల్లాలో కూడా కలెక్టరేట్ లో కూడా జరుగుతూ ఉంది, మన దగ్గర కూడా జరుగుతూ ఉంది. ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ లో భాగంగా వివిధ కార్యక్రమాలు చేపట్టి హాస్పిటల్ క్లీనినెస్ కి మనం చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో భాగంగా ఇవాళ అక్టోబర్ 2వ తారీఖున గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 2024 స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మనం మొదలుపెట్టి ఒక 2 గంటలు ఇక్కడ స్వచ్ఛందంగా మన సేవ చేయడమే కాకుండా మన సఫాయి కార్మికులకు మన అండగా నిలబడి ఈ హాస్పిటల్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం, పరిశుభ్రమైన వాతావరణం కోసం ఈ గోడలకి రంగులు వేయడమే కాదు, ఇదంతా శుభ్రంగా ఊడ్చి ఇదంతా శుభ్రంగా చేసుకొని ప్రతిరోజు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దీంట్లో మీరందరూ భాగస్వాములు అయినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను.